Star heroine Rakul Preet Singh ఈ ఏడాది ఇండియన్ టూ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఈ సినిమా హిట్ సాధించలేకపోయింది. అయితే ఈ అమ్మడు ఇటీవల వర్కౌట్ చేస్తూ గాయపడింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుపుతూ పోస్టు పెట్టింది. ఆమె వెన్నెముకకు గాయమైందని చికిత్స తీసుకుంటున్నట్లుగా వెల్లడించింది. ఇదిలా ఉంటే తాజాగా రకుల్ తన ఆరోగ్య పరిస్థితి గురించి అప్డేట్ ఇచ్చింది. నేనిప్పుడు బాగానే ఉన్నాను, కానీ పూర్తిగా కోలుకోలేదు. అసలేం జరిగిందంటే అక్టోబర్ ఐదున ఎనభై కిలోల బరువెత్తాను. అప్పుడే నా వెన్నెముకలో నొప్పొచ్చింది. కానీ దాన్ని నేను పట్టించుకోకుండా వర్కౌట్ చేశాను. అదే నా పాలిట శాపమైంది. వర్కౌట్ చేయగానే షూటింగ్కి వెళ్ళా. సాయంత్రం అయ్యేసరికి విపరీతమైన వెన్నునొప్పి వచ్చింది. కొంచెం కూడా బెండవలేకపోయాను. అయినప్పటికీ అదే తగ్గుతుందని ఆ నొప్పిని భరిస్తూనే ఐదు రోజులు గడిపా. నొప్పిని తట్టుకోలేకపోయాను. బీపీ పడిపోయింది. పది రోజులు హాస్పిటల్ బెడ్పై గడిపా. ఈ సమయంలోనే నా బర్త్డే రావటంతో జాకీ భగ్నాని పార్టీ ప్లాన్ చేశాడు. కానీ నేను వెళ్ళలేకపోయాను. అప్పుడు తను నన్ను ఎంతగానో అర్థం చేసుకున్నాడు. మంచానికి పరిమితం అవటంతో బాధేసింది అని చెప్పుకొచ్చింది. ప్రజెంట్ రకుల్ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్న అభిమానులు ఆందోళన చెందుతున్నారు.